నిన్నే ఇష్టపడ్డాను పార్ట్ 5. సుమకు మంగళ స్నానం చేయిస్తారు. సుమ అందరూ కుందనపు బొమ్మలా ఉందని పొగుడుతూ ఉంటారు.
అమ్మో, అందరి కళ్ళు పిల్ల మీదనే. ఎంత దిష్టి తగిలి ఉంటుందో. వెంటనే దీనికి దిష్టి తీయాలని ఎర్రనీళ్ళు తీసుకురమ్మని సంగీతకు చెబుతుంది అనసూయ. దిష్టి తీసి నీళ్లు బయట పడబోయమని సంగీతకిస్తుంది. సంగీత వాటిని తీసుకొని వెళ్తుంటే పనివాళ్ళు ఎవరో ఒకరు వచ్చి సామాన్ల గురించి అడుగుతూ ఉంటారు. కొందరికి ఎక్కడ ఉన్నాయో చెబుతుంది, కొందరికి నేను వచ్చి చూపిస్తానని చెప్పి పంపిస్తుంది. పని వాళ్లకు సామాన్లు ఇచ్చి త్వరగా పని చేయమని చెప్పాలని ఆలోచిస్తూ నీళ్లు బయట పడబోస్తుంది. అవి ఒక అతని మీద పడతాయి. ఏ స్టూపిడ్, నీకు కళ్ళు కనిపించడం లేదా? ఓయ్, ఎవరు నీకు స్టూపిడ్? ఎర్ర నీళ్ళేగా పడింది, కడుక్కుంటే పోతుంది అని నిర్లక్ష్యంగా సమాధానం చెబుతుంది సంగీత. అసలు ఈ జాకెట్ కాస్ట్ ఎంతో తెలుసా నీకు? నాకెలా తెలుస్తుంది, అమ్మినోడిని అడుగు తెలుస్తుంది. అయినా రేట్ తెలియకుండానే కొన్నావా? అయినా నాకు ఒక డౌట్, కొన్నావా కొట్టేశావా? అతను కోపంగా, ఏ ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? తెలుగులో మాట్లాడుతున్నాను. నేనెవరో తెలుసా? నీకు తెలీదా? నిన్ను ఏంటి ఏం చేస్తావు అని అతని మీద మీదకి వెళ్తుంది సంగీత. నా డ్రెస్ పాడు చేసిందే కాకుండా నన్నే దబాయిస్తున్నావా? ఇప్పుడు ఏంటి నీ నస? నీ డ్రెస్ మీద పడిన కలర్ పోవాలి అంతే కదా, ఒక్క నిమిషం అని ఇంట్లోకి వెళ్ళి సబ్బు బకెట్తో నీళ్లు తెచ్చి ఇస్తుంది. కడుక్కుంటావో ఉతుక్కుంటావో నీ ఇష్టం, వచ్చింది చేసుకో. అతను కోపంగా I hate village girls అంటాడు. నిన్నిక్కడ లవ్ చేస్తామని నీ వెనుక ఎవరు పడడం లేదు అని పనివాళ్ళు పిలవడంతో అక్కడి నుండి వెళ్తుంది సంగీత. అతని ఫ్రెండ్స్ వచ్చి, ఏంట్రా కిరణ్ ఏమైంది? ఒక తింగర్ దానివల్ల డ్రెస్ పాడైంది, నేను చేంజ్ చేసుకొని వస్తాను అని వెళ్తాడు కిరణ్. కిరణ్ పెళ్లి కొడుకు ఫ్రెండ్, అందుకే పెళ్ళికి వస్తాడు. సుమ ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే రూమ్లోకి వచ్చిన సంగీత, ఏంటే ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదక్కా. నాకు తెలుసు సుమ, నువ్వు మమ్మల్ని అందరినీ విడిచి వెళ్లాల్సి వస్తుందని భయపడుతున్నావు కదా. సుమ మౌనంగా ఉంటుంది. సుమ, నాన్నగారు ఎంత సంతోషంగా ఉన్నారో తెలుసా? ముందు నా పెళ్లి జరిగింటే ఆయన సంతోషాన్ని ఇంత చూసుండేదాన్ని కాదేమో. ఎందుకో తెలుసా? నేను కూడా ఇప్పుడు నీలాగే ముచ్చమొహం వేసుకొని కూర్చొని ఉండేదాన్నేమో అంటుంది అమాయకంగా ఫేస్ పెట్టి. అక్క నిన్ను అది అలా ఉండాలి ఎప్పుడు నవ్వుతూ. ఏంటి అక్కా చెల్లెళ్ళు మంచి హుషారుగా ఉన్నారు, రండి మావయ్య వచ్చి కూర్చోండి అంటారు ఇద్దరు. నాకు పనుందమ్మా, నీకు ఒక విషయం చెప్దామని వచ్చాను. ఏంటి మావయ్య? సంగీత చేతిలో చీర కొంత డబ్బు పెడతారు. ఎందుకు మావయ్య? చెబుతాను. మన ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా అమ్మవారికి చీర నగలు సమర్పించడం మన ఆనవాయితీ. నాకు పని ఉండడంతో ఆర్డర్ ఇచ్చిన నగలు తేలేకపోయాను. నగల షాప్ అతను గుడికే వచ్చి నగలు ఇస్తానన్నాడు. నువ్వు సుమ ఇద్దరు వెళ్ళి అవి అమ్మవారికి సమర్పించండి. అలాగే మావయ్య.
చెప్పడం మర్చిపోయాను, పెళ్ళికొడుకు వాళ్ళకు కూడా ఏదో మొక్కు ఉందంట, వాళ్ళు కూడా మీతో పాటు వస్తానన్నారు. వాళ్ళు ఊరికి కొత్త కదా, జాగ్రత్తగా తీసుకువెళ్ళండి. సరే మావయ్య. పెళ్ళికొడుకు పేరు వినగానే సుమకు ఒక ఆలోచన వస్తుంది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని అబ్బాయికి చెప్తే ఎలాగోలా పెళ్ళి చెడగొట్టమని చెప్పాలి. మంచివాడైతే నన్ను అర్థం చేసుకుంటాడు, లేకపోతే లేదు. పెళ్ళికొడుకు పేరు విని సుమ ముఖంలో వచ్చిన సంతోషం చూసి, ఏంటి అప్పుడే మా మరిది గారితో డూయట్ సాంగ్ వేసుకుంటున్నట్లున్నావు అక్క అని సంగీత వైపు కోపంగా చూస్తుంది. త్వరగా రెడీ అవ్వు, మీ శ్రీవారిని చూద్దు, తర్వాత వేసుకోవచ్చు డూయట్ సాంగ్ అని వెళ్తుంది సంగీత. పెళ్ళికొడుకు, కిరణ్, అతని ఫ్రెండ్స్ ఇంకొంతమంది వస్తారు పెళ్ళికొడుకు తరపున గుడికి. సుమ, సంగీత వాళ్ళ ఫ్రెండ్స్తో వస్తారు. దారమ్మటి వాళ్ళపైన వీళ్ళు, వీళ్ళపైన వాళ్ళు సెటైల్ వేసుకుంటారు. కిరణ్, సంగీత ఒకరినొకరు కోపంగా చూసుకుంటారు. ఇది పెళ్లి కూతురు తరపా, వీడు పెళ్లి కొడుకు తరపువాడా? ఒకరి గురించి ఇంకొకరు మనసులో తిట్టుకుంటారు. పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ వీళ్ళని ఏడిపిస్తూ ఉంటారు. సంగీత కోపం వచ్చి, కోతులతో మీకేంటి పని? హలో మిస్, ఏంటి మీరు టూ మచ్గా మాట్లాడుతున్నారు అనబోయి పొరపాటున టూ మంకీస్తో మాట్లాడుతున్నారంటాడు కిరణ్. నేను చెప్పింది అదే, సైన్స్లో కోతి నుండి మనిషి రూపాంతరం చెందాడని చెప్తారు. పాపం కొన్ని జీవులు ఇంకా అలాగే ఉన్నాయని మిమ్మల్ని చూసి చెప్పొచ్చు. వీళ్ళు ఇలా గొడవ పడుతూ నడుస్తూ ఉంటారు. గుడి వచ్చేస్తుంది. అందరూ గుడి లోపలికి వెళ్తాడు కిరణ్ తప్ప. గుడిలోకి కోతులకు కూడా ప్రవేశం ఉంది, రావచ్చు అంటుంది సంగీత. సి మిస్ సంగీత, చూడండి మీరు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. అబ్బచ్చా, నువ్వే చెప్పాలి నాకు. గుడి వరకు వచ్చి గుడిలోకి రాకుండా ఉండకూడదు. నాకు గుడిలోకి రావడం ఇష్టం లేదు. ఎందుకు? కొంపతీసి నువ్వు నాస్తికుడివా? నేను దేవుడికి వ్యతిరేకిని కాదు, నాకు నమ్మకం లేదు అంతే. అయినా నువ్వెందుకు వెళ్ళలేదు? ఓ మర్చిపోయాను, కుక్కలకు ప్రవేశం లేదా? ఏంటి నేను కుక్క? ఇంత నోరేసుకొని డాబర్మెన్ల మీద పడిపోతే ఎవరైనా అలాగే అంటారు. గుడిలో పంతులు గారు సుమను పెళ్ళికొడుకును ప్రదక్షిణలు చేసి రమ్మని చెబుతారు. ఇద్దరూ ప్రదక్షిణలు చేయడానికి వెళ్తారు. పెళ్ళికొడుకు, సుమగారు మీతో కొంచెం మాట్లాడాలి. నేను కూడా. ఏం మాట్లాడాలను అనుకుంటున్నారో చెప్పండి. ముందు మీరు చెప్పండి, లేడీస్ ఫస్ట్ అంటారు కదా, మీరు చెప్పండి. అది అది కిరణ్ సంగీత వాదులాడుకుంటుండగా సంగీతకు నగల షాప్ అతను కాల్ చేస్తాడు. అమ్మా నేను గుడికి వచ్చాను, మీరెక్కడున్నారు? నేను గుడిలో ఉన్నాను సేఠ్జీ. ఎక్కడ ఉన్నారు? గుడి బయట ఉన్నాను. సరే అమ్మా వస్తున్నానని ఫోన్ పెట్టేస్తాడు. సంగీత సేఠ్జీకి డబ్బులు ఇచ్చి నగలు తీసుకోబోతుండగా ఎక్కడి నుండి వస్తాడో ఒక దొంగ వచ్చి సంగీత చేతిలోని నగలు లాక్కొని వెళ్ళిపోతాడు. సంగీతకు సేఠ్జీకి ఏం జరిగిందో అర్థం కాదు. ఇద్దరు షాక్ నుండి తేరుకొని చుట్టూ చూస్తారు. దొంగ కనిపించడు. సంగీత ఏడుస్తూ అక్కడే మెట్లపైన పడిపోతుంది. కిరణ్ దూరం నుండి ఇదంతా చూసి దొంగను తన్ని నగలు తీసుకువచ్చి సంగీతకిస్తాడు. సంగీత చాలా సంతోషిస్తుంది. నీ రుణం ఈ జన్మలో మర్చిపోనంటూ కిరణ్ చేతులు పట్టుకుంటుంది. అతని చేతికి గాయమై రక్తం కారుతూ ఉంటుంది. అయ్యో రక్తం, అమ్మో నేను ఇంతవరకు చూసుకోనే లేదు, ఇంత రక్తం పోతుంది, కట్టు కట్టు అంటాడు. నీ దగ్గర ఏదైనా కర్చీఫ్ ఉంటే ఇవ్వు, కట్టు కట్టు కడతాను. నా దగ్గర లేదు, నీ దగ్గర ఉంది కదా దాంతో కట్టు. అమ్మో నేను ఇవ్వను, మా నాన్న డిజైన్ చేయించిన కొత్త కర్చీఫ్ ఇది, నేను ఇవ్వను అంటుంది క్యూట్గా ఫేస్ పెట్టి. నీకు కావాలంటే ఇలాంటివి చాలా చేస్తాను, కట్టు కట్టవే తల్లి, అసలే నాది రేర్ బ్లడ్ గ్రూప్ అంటాడు బ్రతిమాలుతున్నట్లు ఫేస్ పెట్టి. నీ బోడీలో కర్చీఫ్ నాకేమవుతుంది, అసలు నువ్వు మనిషివా దయ్యానివా, ఓ పక్క రక్తం పోతుంటే నీ నస ఏంటి అని సంగీత దగ్గర కర్చీఫ్ లాక్కొని కట్టుకుంటాడు. సంగీత కిరణ్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, చూపులతోనే కాల్ చేసేలా? అయినా నీ కోసం ఫైట్ చేసినప్పుడే ఈ దెబ్బ తగిలింది, తొక్కలో కర్చీఫ్ కోసం తినేసేలా చూస్తున్నావు. నేను నిన్ను ఫైట్ చేయమని అడిగానా? ఆ బుద్ధి గడ్డి తిని చేతులు ఉండలేక కొట్టడానికి వెళ్ళాను, మొహం చూడు ఉడత మొహం అని అక్కడి నుండి వెళ్తాడు కిరణ్. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.